చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఎందుకంటే కెమికల్ ఫుడ్, ఒక కెమికల్ రాసిన ఒక యాపిల్ పండు తింటేనే అనారోగ్యం వస్తుంది. మరి అలాంటిది 5 సంవత్సరాల కాలంలో కెమికల్ కలిపినటువంటి ఆ లడ్డూలు తిన్నటువంటి హిందువులు ఎంతమంది ఏ రకంగా ఏమైపోయారు? ఇది మాత్రం నాకు అనుమానంగా ఉంది.
అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆవు కొవ్వు లేదా ఏదో కలిసింది అని విమర్శలు చేశారు, కానీ అది కలవలేదని ఉదాహరణ తేలిందని అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
అది కలవలేదని చెప్పి అనుకుంటున్నప్పటికీ కెమికల్తో తయారు చేసినటువంటి లడ్డులు అంటున్నారు కదా. మరి ఎంత ఎక్కువ పర్సెంట్ మధ్యతరగతి కుటుంబంలో ఎక్కువగా దేవుణ్ణి నమ్ముతూ ఉంటాయి, వాళ్ళే ఎక్కువగా తినుంటారు. వాళ్ళకి వచ్చినటువంటి అనారోగ్యాలన్నీ ఆ లడ్డు ద్వారాగా వచ్చినాయేమో. ఇది కావాలని మెడికల్ మాఫియా చేసిందా, లేకపోతే హిందువులను చంపేయాలనేటటువంటి దురుద్దేశంతో ఏదైనా దుష్టశక్తులు ప్రయత్నం చేస్తున్నాయా? ఇది కూడా ఆలోచించాలి. అందరూ అది కలవలేదని ఒకడు, ఇది కలిసిందని ఒకడు అంటున్నారు తప్ప ఆ తిన్నటువంటి లడ్డూలు తిన్నటువంటి వ్యక్తులు ఎంతమంది అనారోగ్యం పాలయ్యారు, ఇది రావాలి ఫస్ట్, ఇది తెలియాలా. హిందువులపై జరుగుతున్న కుట్రనా లేక మెడికల్ మాఫియా చేస్తున్నటువంటి ఘోరమా? ఇది మాత్రం నేను నిన్న ఆలోచించి, నా తప్పైతే క్షమించండి. దీనిపైన దీర్ఘంగా ఆలోచించి దీనిపైన నాకైతే మాత్రం కొంచెం ఆందోళనగానే ఉంది. దీనిపైన ఎక్కడికైనా కోర్టులో కేసు వేయాలని కూడా అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఎందుకంటే ఇది రాజకీయ క్రీడలో మనం కొట్టుకు చస్తున్నాం. రాజకీయ నాయకులు వాళ్ళు వాళ్ళు పెరుగుతారు, కానీ మనకు జరిగిన అన్యాయం ఎవరికి తెలియట్లే. ఇది వాస్తవమేమో అనిపిస్తుంది. ఒకసారి మనసు పెట్టి ఆలోచించిన ప్రతి ఒక్కరూ కూడా లడ్డులో అసలు నెయ్యి కాని నెయ్యిని కెమికల్స్తో తయారు చేసిన నెయ్యితో లడ్డులు మనతో తినిపించారు. 5 సంవత్సరాల కాలంలో చాలాసార్లు తినుంటాం మనం. మేము తిరుపతి వెళ్ళాం, తిరుపతి నుంచి నా ఫ్రెండ్స్ వచ్చినా ఎన్నోసార్లు మాకు లడ్డులు ఇవ్వడం జరిగింది. చాలా ఎక్కువగానే తిన్నాం.
అంటే నెయ్యి వచ్చింది సార్, నెయ్యి వివిధ సంస్థల నుంచి తీసుకున్నారు, మేము కల్తీ చేయలేదు కదా. సుబ్బారెడ్డి గారు కానీ JaganMohanReddy గారు కానీ ఆ కల్తీ అనేది చేయలేదు కదా, మా మీద విమర్శలు ఎందుకు చేయడం అని రాంబాబు గారు ఆ కటౌట్ల దగ్గరికి వెళ్ళి ఒక కటౌట్ చేస్తే 4-5 కటౌట్లు పెడతామైంది అని ప్రశ్నించారు సార్.
ఇప్పుడు
దానికే రాంబాబు గారి మీద అంత చేయడం అంత ఎట్లా అంటారు?
అది నెయ్యే కానప్పుడు కల్తీ జరిగితే ఏంటి, జరగకపోతే ఏంటి? అసలు నెయ్యే కాదు, కెమికల్తో తయారు చేసిన ద్రవ పదార్థాన్ని హిందువులతో తినిపించారు వాళ్ళు. అది ఎవరు తినిపించారు? శత్రువులా? ఒకవేళ మెడికల్ మాఫియానా? మరి ఎవరు చేసిన తప్పు ఇది? ఇది తెలుసుకోవాలి ఫస్ట్. ఎవడో అంబటి రాంబాబు అదేదో మాట్లాడాడు, వీళ్ళేదో కొట్టారు, ఇది కదా సోది. ఈ సోది చెప్పుకుంటూ పోతే జనాలు ఎవరి కుటుంబానికి కుటుంబం అనారోగ్యం పాలైతే వాడు ఆస్తులు అమ్ముకుని వాడు నాశనం అయిపోవడం తప్ప ఇందులో ఏం లేదు. నిజంగా ఇందులో చాలా భారీ కుట్ర దాగి ఉందేమో అనిపిస్తుంది. ఇది ఎవరైనా ఆలోచించేంతవరకు ఎవడైనా ఆలోచించాడా? ఇప్పుడు 2 కోట్ల లడ్లు తినేశారే, కెమికల్ లడ్లు. మరి ఎన్ని కుటుంబాల్లో అనారోగ్యం వచ్చిందో, ఎవరు ఎంతమంది ఆసుపత్రి పాలయ్యారో, ఎన్ని జీవితాలు నాశనం చేసుకున్నారో ఎవడైనా ఆలోచించాడా? వాళ్ళు ఏలంవెరిగా మాట్లాడుతున్నారు. ఇది మాత్రం కరెక్ట్ కాదు. దీనిపైన దీర్ఘంగా ఆలోచించి ఒక ఏదో ఒకటి చేస్తే కానీ కార్యక్రమం చేస్తే కానీ ఇది ఒకసారి ఆలోచించండి. వాళ్ళు వాళ్ళు రాజకీయంగా ఎన్నో డ్రామాలు ఆడుతున్నారు. ఆ డ్రామాలు ఎంతవరకు కరెక్ట్?
హిందూ టెంపుల్ లోపల గవర్నమెంట్ ఎందుకు ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారు? మిగతా మస్జిద్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఏవైతే ఇవి ఉన్నాయో చర్చిలు, వాటి ఇన్వాల్వ్మెంట్ లేదు గవర్నమెంట్కి.
ఇది
హిందూ టెంపుల్స్లో మాత్రమే ఎందుకు ఇన్వాల్వ్మెంట్?
అంటే ఇప్పుడు ఇది హిందూ దేశం కాబట్టి ఈ హిందువులు హిందూ టెంపుల్ మీద అన్ని అధికారాలు ఉంటాయి. ఉన్నవాళ్ళు మైనారిటీలు కాబట్టి వాళ్ళ వాళ్ళ డబ్బులు వాళ్ళే వాడుకుంటారు. దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. అది హిందువా ముస్లిమా క్రిస్టియన్ అని కాదు. ఈ తిన్నటువంటి వ్యక్తులు ఏమవుతున్నారు, వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి, వాళ్ళ పేగులు ఎలా ఉన్నాయి,
అంటే అది గవర్నమెంట్.
ఇది చాలా దురదృష్టకరం. ఏదేమైనా ప్రశాంతమైన జీవితాన్ని ప్రజలు గడపాలి. ఎక్కడా కూడా అలజడులు లేకుండా ఉండాలంటే మాట్లాడే మాటల పద్ధతిగా ఉండాలి, గౌరవంగా ఉండాలి. అంబటి రాంబాబు గారు చేసిన తప్పు అది కావాలని చేసినట్టుగా నాకు అనిపిస్తుంది. నిజమిది, ఎవరైనా మనస్ఫూర్తిగా ఆలోచించండి. దీనిపైన.